ఎందుకే ఆ కర్రీ ఫ్రిడ్జ్ లో పెడుతున్నావు?
రేపటి కోసం.
ఆల్రెడీ అది మొన్నటి కర్రీ, తింగర్ మొహం నాన్న. హోంవర్క్ అయిపోలే కదా, అప్పుడే లోపల పెడుతున్నావు.
రేపటి కోసం.
సినిమాల ప్రభావం జనాల మీద ఎంత ఉందో తెలదు కానీ పంచి డైలాగుల ప్రభావం గట్టిగా ఉంది.
చెడి చెడి నాకు జీ అర్జెంట్ అయింది.
ఏ నన్ను జీ కొంచెమే కూర్చున్నావు?
రేపటి కోసం.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఈ రేపటి కోసం గోలేంద్రా బాబు.
పాడు జీవితము యౌవనం మూడు.
ఏ పొద్దున్నే ఏదో పోగొట్టుకున్న దానిలో డల్లు ఉండవు.
అది ఏం లేదు అత్తయ్య, నిన్న రాత్రి నా కల్లోకి దీపికా పడుకొని, అమితాబ్ బచ్చన్, ప్రభాస్ వీళ్ళు ముగ్గురు కల్లోకి వచ్చారు అత్తయ్య.
అబద్ధం చెప్తే నమ్మేటట్టు ఉండాలిరా.
మరి అయితే హ్యాపీగా ఉండాలి కానీ డల్లుగా ఉండవేంటి?
కానీ నేను వాళ్ళతో సెల్ఫీ దిగడం మర్చిపోయాను అత్తయ్య.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.